హాయ్ అండి, అందరికి నమస్కారం. నేనండి మీ గోదావరి అబ్బాయి రవితేజని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము కౌలుకి తీసుకున్నామండి నిమ్మ తోట రెండు ఎకరాలు. అందులో కొద్దిగా జీడి మామిడి చెట్లు ఉన్నాయండి. అంటే మనం జీడిపప్పు తింటాం కదండి, కాజు, ఆ చెట్లు అయితే ఉన్నాయి. మీకైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే పూత అయితే పూసినాయి అనమాట. పూత పూసినవి ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను. తర్వాత కాయలు వచ్చినప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను, అవి ఎలా ఏరుతారో కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ పూత ఉన్నది ఈ చెట్లు మాత్రం మీకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తోట మొత్తంలో ఇది ఒక చెట్టు అండి, మాకు ముందుగా ఉంటుంది. ఈ చెట్టు మాత్రం ఒక రబ్బ అయితే బాగా పూసింది, మిగతా అంతా కూడా అక్కడక్కడైతే పూత అయితే పూసిందండి. చూడండి మీరే, చెట్టు అయితే చాలా బాగుంటే చాలా అందంగా కనిపిస్తుంది కదండి. కామెంట్ అయితే చేసేయండి. అది నా బైక్ అనమాట. ఇది కొంచెం దూరం నుండి తీసింది. ఇది ఒక చెట్టు కొంచెం బాగా అయితే పూసింది. చూసారా, మళ్ళీ పక్క చెట్టు అంత ఏం పూయలేదు, మొత్తం చుట్టూ ఆకులే ఉన్నాయి. చెట్టు కింద మాత్రం చాలా అంటే చాలా విశాలంగా ఉంటుందండి. కూర్చోవడానికైనా, కూర్చొని భోజనం చేయడానికైనా, అలాగా పడకేసుకుని పడుకోవడానికైనా చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఏ గోలా ఉండదు. చుట్టూరు పక్షులు, కాకులు, రామచిలకలు వీటి శబ్దాలు అయితే బాగా వినిపిస్తూ ఉంటాయి. అవేమో నిమ్మ మొక్కలండి, పక్కన జీడి మొక్కలు, ఒక పక్కన నిమ్మ మొక్కలు, పక్కన అక్కడక్కడ జీడి మొక్కలు అయితే ఉంటాయి అన్నమాట మన తోటలో. ఇదిగోండి, ఇవి కనిపించేవన్నీ కూడా నిమ్మ మొక్కలేనండి. ఇవి కూడా కొంచెం కాపు తక్కువండి. మరి మీ ఊర్లో నిమ్మకాయ ఒక్కోటి ఎలా పలుకుతుంది, కొన్ని కేజీల లెక్కన మీరు ఎలా కొనుక్కుంటున్నారో చెప్పండి. ప్రస్తుతానికి మా ఊర్లో అయితే నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు అయితే కేజీ వెళ్తుందండి. మొన్నటి వరకు అయితే పన్నెండు రూపాయలు, పది రూపాయలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. కొన్ని దానికంటే ముందైతే కోసి పాడబోసిన రోజులు కూడా అయితే ఉన్నాయండి నిమ్మకాయలు. చూసారా, ఇప్పుడు నలభై ఐదు రూపాయలు ఉంది కదా, అక్కడొక కాయ అక్కడొక కాయ ఉంది. ఏమొస్తాయండి ఇందులో? ఇంకో విషయం ఏమిటంటే, నేను ఈ జీడి చెట్లకి ఇంకా ఏ మందు అయితే కొట్టలేదండి. పూతకి ఏదో మందు కొడతారంట, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి, మంచి మందు చెప్పండి. నేను ప్రస్తుతానికి మొదటిసారి అయితే జీడి మామిడి చెట్లని ఇలాగ నేను చేస్తున్నాను. మీకు తెలిసిన మంచి మందు ఒకటి అయితే చెప్పండి, దాన్ని అయితే యూజ్ చేద్దాం. ఇది మా తోటలో ఉన్న పనస చెట్టు అండి, ఇచ్చేసాం వేరే వాళ్ళకి. కాయలైతే చాలా అంటే చాలా బాగా కాసినాయి. కూరగాయలు ఇవి, ఇది పండు అయితే కాదు, పండుగాయలు అయితే అవ్వవంట. కూరగాయలు అంటే మనం పనస పొట్టు, పనస ముక్కలు బిర్యానీ అంటాం కదా, దానికి పనికొస్తుంది అనమాట ఇది.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేనండి మీ గోదావరి అబ్బాయి రవితేజని. అబ్బా, ఎండ మట్టి తీసేస్తుంది. నేను మీ గోదావరి అబ్బాయి రవితేజని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము కౌలుకు తీసుకున్నాం కదండి నిమ్మ తోట. మీకు అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ నిమ్మ తోటలో అయితే మాకు కొద్దిగా జీడి మామిడి చెట్లు ఉన్నాయండి. అంటే.